కల్లుగీత కార్మికులు బ్రతుకే ప్రమాదకరం. క్షణక్షణం భయం భయం. తాటి చెట్టు ఎక్కేందుకు వెళ్ళిన గీత కార్మికుడు క్షేమంగా తిరిగి వస్తాడో రాడో అన్న ఉత్కంఠ. తాటి చెట్టు ఎక్కడమంటే ఎన్నో సవాళ్ళతో కూడుకున్న పని. ఎంతో చాకచక్యంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్త ఉన్నా ప్రాణాలకే ముప్పు. ఈ వృత్తిలో ప్రమాదాల బారిపడి వైకల్యం పొందిన వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. వెక్కేటప్పుడు తాళ్ళను 1కి 10 సార్లు సరిచూసుకోవాలి. మళ్ళీ కిందకి దిగేంత వరకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందే. ముఖ్యంగా ఏకుజామునే రాత్రి సమయాల్లో, వర్షాకాలం, చలికాలం, ఈదురుగాలులు వీస్తున్నప్పుడు వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. ఏటా వేసవి సీజన్ ప్రారంభం నుంచి జూన్ నెలాఖరు వరకు తాటికల్లు లభిస్తుంది. ఈ కాలంలో వచ్చిన ఆదాయంతోనే గీత కార్మిక కుటుంబాలు ఏడాది పొడుగునా జీవనం సాగిస్తూ ఉంటాయి. ఉదయం లేచింది మొదలు ఎండను సైతం లెక్క చేయకుండా రోజుకు 3 సార్లు గీత కార్మికులు తాటి చెట్టును ఎక్కుతూ ఉంటారు. ఉదయం, సాయంత్రం కళ్ళు తీస్తారు. మిట్ట మధ్యాహ్నం వేళ కళ్ళు దిగుబడి అనుగుణంగా చెట్టుకు గీత పెడతారు. ఇది సాంప్రదాయంగా వస్తుంది. తీసిన కళ్ళను తాటి చెట్టు సమీపంలో లేక ఇళ్ల వద్ద అమ్మకాలు సాగిస్తారు. పైగా రెక్కల ముక్కలు చేసుకుని శరీర బాధలు అనుభవించి చేసిన కష్టానికి ప్రతిఫలం రాక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ కళ్ళు గీత కార్మికులు.
ఇదే అక్కడ పని జరుగుతుంది.
మీ వాళ్ళు
హార్ట్ స్ట్రోక్స్ ఉండవు, కళ్ళు బాగా మంచిగా కనపడతాయి.
తీగ వంద పొలగా ఉందండి.
బాగానే.